betting apps లో చాలా మందిని అరెస్ట్ చేస్తున్నారు కదా, మీ అభిప్రాయం ఏంటి?
ఒకటి అన్న, ఈ betting అనడంలే చాలా ఘోరం. ఎందుకంటే గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం, ఈ ఐపీఎల్ వచ్చినప్పటి నుంచి ఎంతో మంది యువకులు వాళ్ళ కుటుంబాలు నాశనం అయిపోయింది. చాలా మంది యువకులు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. రీసెంట్లీ కూడా మనం చూస్తున్నాం ఈ బెట్టింగ్ల వల్ల. ముఖ్యంగా చెప్పాలంటే బెట్టింగ్ యాప్ అంటే ఇప్పుడు ఆల్రెడీ ఫోన్లలోనే వస్తున్నాయి కదా అన్న, వెయ్యి రూపాయలు పెడితే పదివేలు వస్తాయి, పదివేలు పెడితే ఇరవై వేలు వస్తాయి. ఫస్ట్ ఈ బ్యాన్ చేయాలి, ఈ ఫోన్లలో వచ్చి బ్యాన్ చేయాలి. దీన్ని దీన్ని ఏంటంటే మొత్తం జాతీయ స్థాయిలో చర్చ జరగాల దీని మీద. ముఖ్యంగా పార్లమెంట్లో వేరే కోసం చర్చలు జరుగుతాయి కానీ ఇటు వాటి కోసం చర్చలు జరగవు. సో మీరు ఎందుకు మాత్రం నాకు అర్థం కావడం లేదు. సో ఇదేంటంటే దీని దీని మంత్రులు ఎవరైతే కేంద్ర స్థాయిలో ఉన్న మంత్రులు వీళ్ళంతా కూడా దీన్ని ఈ ఐపీఎల్ని ముఖ్యంగా బ్యాన్ చేయాలి. దీన్ని దీన్ని పార్లమెంట్లో వేరే ఒక చర్చలాగా పెట్టాలి. దీన్ని దీన్ని బ్యాన్ చేయాలి. ముఖ్యంగా గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఎంతమంది యువకులు ఆత్మహత్యలు చేసుకుని వాళ్ళ డాటా మొత్తం తీయాలా. ఇప్పుడు ఈ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఏ విధంగా జరిగింది, ఇప్పుడు ఇప్పుడు కూడా ఐపీఎల్ స్టార్ట్ అయినాయి. చాలా మంది యువకులు ఐపీఎల్ మ్యాచ్లు స్టార్ట్ అయిపోయినాయి అని ఫోన్లలో పెడుతున్నారు. వెయ్యి రూపాయలకు పదివేలు, పదివేలకు ఇరవై వేలు, ఇరవై వేలకు అట్లా లక్షలు లక్షలు కుటుంబాలు. దీనివల్ల ఏంటంటే చాలా కుటుంబాలు నాశనం అవుతున్నాయి. దీని మీద జాతీయ స్థాయిలో చర్చ జరగాల్సిన అవసరం ఉంది.
మరి వాళ్ళకి ఎలాంటి శిక్షలు వేస్తే ఇవన్నీ ఆగుతాయి అంటారు? బెట్టింగ్ యాప్స్ ని ప్రమోట్ చేస్తారు.
ఎలాంటి శిక్షలు అంటే ముఖ్యంగా మన చట్టాల్లో ఉన్నాయి కదా. ఇప్పుడు మర్డర్ చేస్తే ఒక కేసు, మామూలుగా కొడితే ఒక కేసు, అట్లాంటివి ఉన్నాయి కదా, దానికి ఉంటాయి. దాన్ని బట్టి వాళ్ళు నిర్ణయం తీసుకొని అలాంటి శిక్షలు అమలు చేయాలి.
ఇప్పుడు చూస్తూ ఉంటే పెద్ద పెద్ద స్టార్ హీరోలే ఆ, కొన్ని యాడ్స్ ఇస్తున్నారు. ఆ, ఏంటంటే పలుకు పలుకులో కేసరి అని చెప్పేసి పాన్ పరాగ్ అని.
ఒకటి అమ్మా, మీరు మంచి మాట మంచి మాట చెప్పారు. ఈ చట్టం ఏంటంటే గొప్ప వాళ్లకు చుట్టం, అర్థమైందమ్మా? గొప్ప వాళ్ళు వాళ్ళు ఏం చేసినా వాళ్ళకు వాళ్ళకు తగ్గుతాయి. అదే లోకల్గా సామాన్ చేస్తే సామాన్కి శిక్షలు పడతాయి. ఈ చెప్తే ఇప్పుడు నేను ఆ విధంగా చెప్తే నన్ను మర్డర్ చేస్తారు ఫస్ట్. అందుకే ఇదేంటంటే కొన్ని ఉంటాయి, రాజకీయ నాయకుల పిల్లలు వేరే వాళ్ళని మర్డర్ చేసినవి ఉన్నాయి, చాలా ఉన్నాయి, రేపులు అలాంటి చాలా ఉన్నాయి. కానీ వాళ్ళకి శిక్షలు ఉన్నాయి. మీకు కూడా తెలుసు సెలబ్రిటీలు ఏం చేయలేదు, అది సామాన్య మాట్లాడితే సామాన్య అటాక్ చేస్తారు. అర్థమైందా? ఏంటంటే చట్టం అనేది అందరికీ సమానంగా ఉండాలా. కొన్ని కొన్ని విషయాల్లో ఏ విధంగా ఉందంటే వాళ్ళకు ఒక విధంగా, సామాన్య ఒక విధంగా. వాళ్ళు వెహికల్ మీద తీసుకెళ్లి మనుషులను చంపేయచ్చు, వాళ్ళు మాత్రం సెలబ్రిటీలు కాబట్టి వాళ్ళు తిరుగుతారు, వాళ్ళు డబ్బులు ఇచ్చి వాళ్ళు బయటకు వస్తారు. అదే సామాన్యుడు చేస్తే సామాన్యకి శిక్ష పద్నాలుగు సంవత్సరాలు.
సో మొత్తానికి ఏం చెప్పాలి,
డబ్బులు డబ్బులు ఖర్చు పెట్టుకునే వాళ్లకు శిక్ష ఉండదు, డబ్బు లేని వాళ్లకు శిక్ష ఉంటది. డబ్బు ఖర్చు పెట్టడం, నేను ఇప్పుడు నేను నా దగ్గర డబ్బు లేదు, నేను వెహికల్ తీసుకొని వెళ్తాను, అక్కడ అతను చనిపోతాడు, నాకు శిక్ష ఉంటుంది పద్నాలుగు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు. అదే డబ్బు ఉన్న వానికి శిక్ష ఉండదు. తను డబ్బు ఖర్చు పెట్టి లాయర్లను పెట్టి తను బయటకు వస్తాడు. అది
అలా అనుకుంటే ఆ, హర్ష సాయికి చాలానే డబ్బు ఉంది, మరి ఆయన్ని కూడా Arrest చేసే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది కదా.
తను ఎవరు?
తను పెద్ద యూట్యూబర్.
ఓకే, ఈ మధ్యలో నేను వింటున్నాను తన కోసము. అది తను వేరే అతని మీద ట్రోల్ చేసిండో, అతను కూడా ఇతని మీద ఆ అది- అది నిజానిజాలు తెలుస్తాయి. అరెస్ట్ చేసినారా చేయలేదా ఇంకా?
ఇంకా చేయబోతున్నారు, ఇంకా చేయలేదు.
అదే నిజానిజాలు తెలుస్తాయి కదా. అరెస్ట్ చేసిన తర్వాత తను అక్కడ చెప్తాడు కదా. ఇప్పుడు స- నన్ను కూడా ఇప్పుడు అరెస్ట్ చేసి తీసుకెళ్ళొచ్చు, ఉదాహరణ చెప్తున్నా. సో అరెస్ట్ అనేది అది చేస్తారేమో, చేసిన తర్వాత తను సంజాయిస్తాడు అక్కడ.
మరి betting apps మీద మీ ఒపీనియన్ ఏంటి?
betting అంశాలు రాంగ్ అండి. అసలు betting అనే వర్డే రాంగ్. సో betting అంటే జూదం.
ఉమ్.
జూదం అనేది ఎప్పటి నుంచో వస్తుంది. బట్ జూదం అనేది కొన్ని కొన్ని ఫ్యామిలీలను నాశనం చేస్తుంది. సో betting అనేది రాంగ్ వర్డ్. సో betting అనేది ఎవరు ఆడకూడదు. ఎవరైనా కష్టం చేయాలి, చదువుకున్న ప్రకారం సంపాదించుకోవాలి, జాబ్ సంపాదించుకోవాలి, వాళ్ళ వాళ్ళకి నచ్చిన రూట్లో వెళ్ళాలి, నచ్చిన పని చేసుకుంటూ అలా మనీ అనేది ఎర్న్ చేసుకోవాలి.
అంటే betting apps నుంచి వచ్చిన డబ్బులతో మంచి పనులు చేసి మంచి వాళ్ళు అని చెప్పి సొసైటీలో గుర్తు పొందుతున్నారు కొందరు, వాళ్ళ గురించి ఏం చెప్తారు?
తప్పుడు పని చేసి తప్పుడు పనితో వచ్చే అమౌంట్ అసలు వద్దండి. తప్పుతో తప్పుతో వచ్చిన పని మనం రాంగ్ వర్క్లో చేసి ఎన్ని చేసిన అమౌంట్ వేరే వాళ్ళకి యూజ్ అవుతుందంటే అసలు అది వద్దు. ఎందుకంటే పది మందికి హెల్ప్ చేస్తావు కానీ వంద మందికి ప్రాబ్లం అవుతుంది కదా, అలాంటిది వద్దు కదా. వంద మంది ప్రాబ్లం అయ్యి పది మందికి నువ్వు అవసరం చేస్తున్నావు అంటే వాళ్ళకి యూజ్ అవుతున్నావు అంటే అలాంటిది వద్దు. చేస్తే అందరికీ మంచి, లేకపోతే ఎవరికి చేయకూడదు.
సో మరి ఎలాంటి కఠిన శిక్షలు వేస్తే ఈ బెట్టింగ్స్ ఆగుతాయంటారు?
అది గవర్నమెంట్ చూసుకుంటుంది. దాంట్లో ఏవైతే సెక్షన్స్ ఉన్నాయో ఇది betting దానికి సంబంధించి, సో వాళ్ళకి ఆ శిక్షలు అనేవి విధించాలి కంపల్సరీ. లేదంటే వాళ్ళ త్రూ ద్వారా వచ్చి వాళ్ళ ఒక సబ్స్క్రైబర్స్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఏదైతే నష్టపరిహారం జరిగిందో వాళ్ళకు వీళ్ళ త్రూ ద్వారా అమౌంట్ కానీ ఏదైనా నష్టపరిహారం అనేది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది, కంపల్సరీ ఇప్పించాలి. నెక్స్ట్ టైం అసలు ఈ యాప్స్ అనేవి అన్నీ కూడా బ్యాన్ చేయాలండి. అసలు ఇప్పుడు సెలబ్రిటీస్ ఇవ్వడం ఏంది, కొన్ని పరి మ్యాచ్ అని లేకపోతే వేరే సంథింగ్ అన్ని కూడా ఇస్తారు కదా. అంటే చెప్తున్నా పరి మ్యాచ్ కాబట్టి వేరేదై ఉండదు. అసలు betting అనే యాప్స్ గురించి అసలు అంటే కొన్ని బ్యాన్ చేసిన యాప్స్కి మేము ఇవ్వలేదు అంటున్నారు. బ్యాన్ అనేది ఏంటి అసలు? betting betting అవుద్ది కాబట్టి సో నీకు కష్టం చేయకుండా జాబ్ చేయకుండా ఒక్కొక్కరు twelve hours eight hours twenty four hours చేస్తే ట్వంటీ ఫోర్ అవర్స్ చేసుకుంటారు. అలా జాబ్ చేస్తూ వచ్చే అమౌంట్ కంటే ఇట్లా నువ్వు కూర్చొని సంపాదిస్తున్నావు అంటే ఇక్కడ డెవలప్మెంట్ అనేది ఎక్కడ ఉంటుంది, ఎవరు సంపాదిస్తారు చెప్పండి ఇట్లా. సో ఆ betting apps అనేవి మొత్తం టోటల్ బ్యాన్ చేయాలి. అసలు అవి ఎవరైతే క్రియేట్ చేస్తారో యాప్లు అన్నీ కూడా వాళ్ళని కూడా పట్టుకోవాలి మెయిన్గా. వాళ్ళ త్రూ ద్వారా ఎవరైతే ప్రమోషన్ చేశారో వాళ్ళందరినీ కూడా ఏదైతే శిక్షలు ఉంటాయో వాళ్ళందరూ విధించాలని నా కోరిక.
సో మరి betting apps మీద మీ ఒపీనియన్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మనకి బాగా ఇన్స్టాగ్రామ్ నుంచి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు బాగానే. అంటే మాక్సిమం అందరూ బాగా చూసేది ఇన్స్టాగ్రామ్. ప్రస్తుతానికి ఇప్పుడు సోషల్ మీడియాని రూల్ చేస్తుంది ఇన్స్టాగ్రామ్ కాబట్టి దాంట్లో చూస్తున్నారు. మాక్సిమం ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ దాన్ని ఇలా ఇన్ఫ్లుయెన్స్ చేయడం కానీ వాళ్ళు ప్రమోట్ చేయడం వల్ల కానీ బాగా చిన్నపిల్లల నుంచి బాగా ప్రమో అంటే ఈ గేమ్స్ ద్వారాగా betting apps అని బాగా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు బాగానే. ఆ, దాన్ని వీళ్ళు ముందు వాళ్ళని ఆఫ్ చేస్తే ఆటోమేటిక్గా మనం కంట్రోల్ అవుతాం. ఉమ్.
సో మరి ఎలాంటి శిక్షలు వేస్తే, ఈ ప్రమోట్ చేసే వాళ్ళకి ఎలాంటి శిక్షలు వేస్తే ఇవన్నీ తగ్గుతాయి?
ఇప్పుడు ఆల్రెడీ వేశారు కదా, అప్పుడు ఇప్పుడు మనం ఆల్రెడీ ఒక లెవెన్ మెంబర్స్కి లోపల వేయడం జరిగింది కదా. ఇప్పుడు కేసు అయిన తర్వాత దీని తర్వాత ఫర్దర్ యాక్షన్ ఏముంటుందో దీన్ని క్రిటికల్గా కొద్దిగా యాక్షన్ అనేది గట్టిగా తీసుకుంటే నెక్స్ట్ ఏం జరుగుతుందో మనకు కూడా ఒక అబ్జర్వేషన్ అనేది మనకు తెలుస్తుంది. ఇప్పుడు దీనిపైన డిపెండ్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఇప్పుడు తీసుకున్న కేసు ఉంది కదా, ఈ కేసుకి వచ్చే రిజల్ట్ బట్టి నెక్స్ట్ ఉండే వాళ్ళు కూడాను మైండ్ సెట్కి అర్థమవుతుంది ఏంటి అంటే. దీని గురించి ఒక డిబేట్ కూడా పెట్టాలి, ఆన్లైన్ కాకుండా కొద్దిగా పొలిటికల్గా కాకుండా కొద్దిగా ఒక సోల్ అనేది ఏర్పాటు చేసి కొద్దిగా అందరినీ స్టూడెంట్స్ని లైవ్ డిబేట్ పెట్టి దీని గురించి ఒకసారి చెప్తే బాగుంటుందని నా ఇది.
సో మరి మీకు మీ సర్కిల్లో ఎవరైనా betting ఆడే వాళ్ళు ఉన్నారా? ఇలా డబ్బులు కోల్పోయిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఆ, నా లైవ్ నా ఫ్రెండ్స్ ఉన్నారు, చూస్తాను, బాధ అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్.
కానీ చాలా మంది కోలుకున్నారు ప్రస్తుతానికైతే, ఇప్పుడైతే లేదు. అలా నా ఫ్రెండ్ సర్కిల్లో ఒక పర్సన్, నా సీనియర్ ఒక అతను ఉండే, అతను ఒక గేమ్కి వచ్చి నైంటీ థౌజండ్ అట్లా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ పోయింది.
ఎంతెంత కోల్పోయారు వాళ్ళు? Four five times ninety thousand అంటే three lakhs plus.
Last year అదో ఆ టైంలో. అతను ఇప్పుడు <laughs> మంచిగా జాబ్ చేసుకుంటే ఇప్పుడు బాగానే ఉన్నాడు.
ఇప్పుడు మళ్ళీ గేమ్ ఆడుతున్నారు ఆయన betting?
ఆ, లేదు లేదు, ఒకసారి అయింది కదా, ఇప్పుడు మ్యారేజ్ చేసుకున్నాడు, దాని నుంచి బయటకు మ్యారేజ్ చేసుకున్నాడు, బాగానే ఉన్నాడు. ఉమ్, అంటే ఒక పాయింట్ వస్తుంది కదా, అక్కడ చేంజ్ అవ్వాలి, చేంజ్ అవ్వకపోతే సంకనాకిపోతారు, తర్వాత సూసైడ్ అంటారు, అయిపోయింది. మనం ఒక రోజు రిప్ అంటాం, తర్వాత రోజు తిడతాం, అయిపోయింది, ఖతం అవుతుంది, అంత clear.
So betting app promote చేసేటప్పుడు వీడియో స్టార్టింగ్ లో డిస్క్లైమర్ వేస్తారు, ఇది మీ బా అంటే ఇది ఏమైనా కూడా మీరే, మీకు మీరే బాధ్యులు అని చెప్పేసి.
యా ఇప్పుడు ఇప్పుడు మనం మన క్లియర్గా తెలుసు, ఇక్కడక్కడ చూస్తాం, మన సిగరెట్ దొరుకుతుంది, సిగరెట్ మీద కూడా మనం ఇది హెల్త్కి ఇంజూరియస్, అదే హెల్త్ అని చెప్పేసి మనం హాల్లో కూడా చూపిస్తారు, స్టార్టింగ్లో కూడా మనకు చూపిస్తారు, మీరు మందు తాగొద్దు అంటే మానేస్తారా?
తప్పని తెలిసి కూడా ఎలా ప్రమోట్ చేస్తారు వాళ్ళు?
అది ఎంతో అంత ఎడిక్ట్ అయి ఉంటారు కాబట్టి దాన్ని మనం ఏం చేయలేం. ఎంత క్లియర్ చేద్దామన్నా మనిషి అనేది ఎఫెక్ట్ అయితే, అంటే దాన్ని ఏమంటారంటే
అన్న చాలా మంది పెద్ద వాళ్ళ పేర్లు వస్తున్నాయి, అంటే వైసీపీలో ఉన్న వాళ్ళ పేర్లు కూడా వస్తున్నాయి.
ఉమ్,
ఇట్లా బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేశారని, పొలిటికల్ కాదు వాళ్ళు చేశారని, ఆ ప్రమోషన్ చేశారని, దాన్ని ఎలా చూడొచ్చు మనం?
ఇక్కడ పొలిటికల్ ఎందుకులేండి, పొలిటికల్ చూడొచ్చు అంటే దాని మీద అంటే ఇప్పుడు మనకి ఏదైనా మన ఇప్పుడు ఉండే గవర్నమెంటే మన మీద యాక్షన్ తీసుకోవాలి, ఏదైనా తప్పు జరిగినా ఏం జరిగినా గవర్నమెంట్ యాక్షన్ తీసుకోవాలి.
ఆగు. ఉమ్, ఉమ్,
ఫర్దర్ యాక్షన్ గవర్నమెంట్ తీసుకుంటే కానీ మనం ఏం చేయలేం. ఇప్పుడు మనం ఒక మాట చెప్తేనే వాళ్ళు రియాక్ట్ అవుతారంటే దానికి ఏం లేదు.
ఉమ్.
వంద మంది చెప్తారు, నా ప్లేస్లో నిల్చొని వంద మంది చెప్తున్నారు, ఎవరు రియాక్ట్ అవ్వట్లేదు కదా.
ఓకే.
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఈరోజు ఎంక్వైరీ తీసుకున్నారు, అది ఎంక్వైరీకి వచ్చిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత మనం ఏదైనా మాట్లాడగలం.
ఓకే.